అందరికీ నమస్తే. పెళ్ళైన మూడు రోజులకే దేశ రక్షణ కోసం బయలుదేరిన జవాన్. సాధారణంగా ప్రతి వ్యక్తి జీవితంలో పెళ్లి ఒక మధురమైన జ్ఞాపకం. ఈ పెళ్లి జరిగిన తర్వాత నవదంపతులు సరదాగా హనీమూన్కి వెళ్ళాలని భావిస్తారు. అయితే ప్రస్తుతం భారతదేశం పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సెలవుల్లో ఉన్న ఆర్మీ జవాన్లు తమ దేశ రక్షణ కోసం తమ తమ స్థానాలకు చేరుకుంటున్నారు. ఇలా పెళ్లి జరిగిన మూడు రోజులకే సైనికుడు దేశ రక్షణ కోసం బయలుదేరుతుంటే నవవధువు వీడ్కోలు పలికింది. వ్యక్తిగత జీవితం కంటే కర్తవ్యం ఎప్పుడూ ముఖ్యమైనది. అందున దేశ రక్షణ విషయంలో అయితే మరింత ప్రధాన స్థానం ఉంటుంది. ఇది మరోసారి రుజువైంది. మహారాష్ట్ర జల్గావ్లోని పచోరా తాలూకాలోని పుల్గావ్కు చెందిన మనోజ్ జ్ఞానేశ్వర్ పాటిల్ అనే యువకుడు ఆర్మీ జవాన్గా విధులు నిర్వహిస్తున్నాడు. పెళ్లి కోసం సెలవుల మీద వచ్చిన మనోజ్ జ్ఞానేశ్వర్ పాటిల్ వివాహం మే ఐదవ తేదీ సోమవారం వివాహం జరిగింది. అయితే భారతదేశం పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. మంగళవారం నుండి యుద్ధం లాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ఆర్మీ అధికారులు సెలవులపై వెళ్ళిన తమ సొంత గ్రామాలకు వెళ్ళిన ఆర్మీ సిబ్బందిని రీకాల్ చేస్తున్నారు. వెంటనే ప్రధాన కార్యాలయానికి హాజరు కావాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇలా అధికారుల నుంచి ఆదేశం అందుకున్న వెంటనే కొత్త పెళ్లి కొడుకు దేశ రక్షణ కోసం నేను సైతం అంటూ తన కుటుంబాన్ని నవవధువుని విడిచి గురువారం ఎనిమిదవ తారీఖు విధుల్లో చేరడానికి బయలుదేరాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అవుతోంది. దేశాన్ని రక్షించడానికి తన సిందూరాన్ని పంపుతున్నానని నూతన వధువు అయిన యామిని పాటిల్ తన భర్తకు వీడుకోలు పలుకుతూ చెప్పారు. పచోరా తాలూకాలోని పుంగావ్కు చెందిన మనోజ్ జ్ఞానేశ్వర్ పాటిల్ అనే యువకుడు భారత సైన్యంలో సైనికుడుగా పనిచేస్తున్నాడు. మే ఐదు సోమవారం పచోరా తాలూకాలోని కలాంసర గ్రామానికి చెందిన యామినిని వివాహం చేసుకున్నాడు. వివాహం జరిగిన తర్వాత నవదంపతులతో సత్యనారాయణ వ్రతం చేయించటం ఆచారం కనుక ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈరోజు మే తొమ్మిది శుక్రవారం జ్ఞానేశ్వర్ ఇంట్లో సత్యనారాయణ పూజ ఏర్పాటు చేశారు. అయితే అంతకు ముందే యుద్ధం లాంటి పరిస్థితుల కారణంగా సెలవుల మీద ఉన్న సైన్యం విధులకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ సందర్భంగా మనోజ్ పాటిల్ తన దేశ రక్షణకే ప్రాధాన్యతనిస్తూ గురువారం సరిహద్దుకు బయలుదేరాడు. దీనిపై మీ యొక్క కామెంట్ని తెలియచేయండి. వందే మాతరం. భారత్ మాతాకి జై. జై హింద్.